Hi, hello, welcome to Mega9 Boxoffice. This is Akshaya. Kollywood హీరోలు ఇప్పుడు ఫ్యాన్స్ ను టెన్షన్ పెడుతున్నారన్న ఓ వార్త బాగా వినిపిస్తుంది. ఈ వార్త బయటకు వచ్చినప్పటి నుంచి సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. ఇంతకీ ఆ హీరోలు ఎవరు? అసలు ఏ హీరో అయినా అభిమానులకు ఆనందం కలిగించాలి అనుకుంటాడు, కానీ టెన్షన్ ఎందుకు పెడతాడు? అసలు ఏం జరిగింది? ప్రచారంలో ఉన్న వార్త వెనుకున్న వాస్తవం ఏంటి? కోలీవుడ్ స్టార్ విజయ్ ఇక సినిమాలకు గుడ్ బై చెప్పేస్తున్నానని, జననాయగన్ తన ఆఖరి సినిమా అని అనౌన్స్ చేసిన విషయం అందరికీ తెలిసిందే. ఈ సినిమాకి హెచ్ వినోద్ డైరెక్టర్. ప్రస్తుతం షూటింగ్ జరుపుకుంటున్న ఈ సినిమాని జనవరి 9న రిలీజ్ చేయనున్నారు. అయితే విజయ్ తన సిల్వర్ స్క్రీన్ జర్నీకి ఫుల్ స్టాప్ పెట్టేస్తున్నట్టే. మరో హీరో కూడా రిటైర్మెంట్ ప్రకటించే పనిలో ఉన్నాడని కోలీవుడ్ లో టాక్ బలంగా వినిపిస్తుంది. ఆ హీరో ఎవరో కాదు, మరో స్టార్ హీరో అజిత్. ఆయన తన గ్రేస్ గురించి పట్టించుకోరు. తనకు కారు రేసు అంటే ఎంతో ఇష్టం. అందుకని కారు రేస్ లో ఎక్కువగా పాల్గొంటూ ఖాళీ దొరికినప్పుడల్లా సినిమాలు చేస్తుంటాడు. ఇటీవల గ్యాప్ ఉంటేనే సినిమాలు చేస్తానని, ఎప్పుడైనా సినిమాలకు గుడ్ బై చెప్పేస్తానని ఫ్యాన్స్ ను తెగ టెన్షన్ పెట్టాడు. విజయ్, అజిత్ తర్వాత సూపర్ స్టార్ రజనీకాంత్ రిటైర్మెంట్ గురించి కూడా చర్చ మొదలైంది. గతంలో రజనీ బాబా సినిమాతో సినిమాలకు గుడ్ బై చెప్పాలి అనుకున్నారు. అయితే ఆ సినిమా డిజాస్టర్ అవడంతో ఆలోచన మార్చుకున్నారు. సక్సెస్ఫుల్ మూవీతో తన జర్నీని ముగించాలి అనుకుంటున్నారట. ఇప్పుడు రజనీ ఫుల్ ఫామ్ లో ఉన్నారు. కూలీ ఆగస్టు 14న రిలీజ్ కి రెడీగా ఉంది. ఆ తర్వాత జైలర్ 2 సినిమా రాబోతుంది. ఆ తర్వాత రజనీ కూడా ఎవరితో సినిమా ప్రకటించలేదు. ప్రస్తుతం రజనీ సైలెంట్ గా ఉండటంతో రిటైర్మెంట్ గురించి ఆలోచిస్తున్నారా అనే చర్చ మొదలైంది. మొత్తానికి కోలీవుడ్ స్టార్లు రిటైర్మెంట్ అంటూ ఫ్యాన్స్ ను తెగ టెన్షన్ పెడుతున్నారు. మరి ఏం చేస్తారో చూడాలి.